జ్వరాలతో రాష్ట్రం పడకేసింది. సీజనల్ వ్యాధులతో ఇంటికి ఒకరైనా మంచం పడుతున్నారు. డెంగీ, చికెన్ గున్యా, స్వైన్ ఫ్లూ సైతం ప్రజలను వేధిస్తున్నాయి. జనవరి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏడు వేలకు పైగా డెంగీ కేసులు నమోదవ్వగా అందులో దాదాపు ఎనభై శాతానికి పైగా గడిచిన రెండు నెలల్లోనే వెలుగు చూడటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. ఇటీవల ప్రపంచాన్ని వణికిస్తున్న ఎంపాక్స్ ఇప్పుడు దేశంలోకి అడుగుపెట్టింది. ఢిల్లీలో మొట్టమొదటి కేసు వెలుగు చూసింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. ఈ నేపథ్యంలో ప్రజారోగ్య సంచాలకులు డాక్టర్ రవీంద్ర నాయక్తో ప్రత్యేక ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. మరోవైపు ఎంపాక్స్ కేసు సైతం దేశంలో నమోదైంది. ఈ నేపథ్యంలోనే అటు కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతోంది, ఇక విష జ్వరాల విషయంలో రాష్ట్రంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనే వివరాలు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు డిహెచ్ రవీంద్ర నాయక్ గారు. నమస్తే సార్. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేట్లో చూస్తే రోజు రోజుకి ఫీవర్ కేసెస్ పెరుగుతున్నాయి. మోరోవర్ ఈ సీజన్లో ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో డెంగ్యూ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. వైరల్ ఫీవర్లకు సంబంధించి ఫీవర్ సర్వే జరుగుతుంది. వాటి స్టాటిస్టిక్స్ ఎలా ఉన్నాయి? గతంలోనే దాదాపు రెండు లక్షల మందికి పైగా ఉన్నాయి హైదరాబాద్ సరౌండింగ్లో అని తెలిసింది.
యా, thank you అమ్మా. యాక్చువల్లీ మనం తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే మనం మే నుంచి మొదలు పెట్టాము మన preparedness for seasonal diseases. Time to time మనం గైడ్లైన్స్ ఇస్తూ ఉన్నాము, అడ్వైజరీస్ ఇస్తూ ఉన్నాము. తర్వాత జిల్లా అందరికీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ఏమేం చేయాలి, ఏ విధంగా వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, సబ్ సెంటర్స్ నుంచి మొదలు పెట్టుకుంటే జిల్లా వరకు అవన్నీ కూడా తరచుగా టెలికాన్ఫరెన్స్ ద్వారా కానీ, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ, ఎట్ ఆల్ లెవెల్స్, సిఎస్ లెవెల్లో కానీ సీఎం గారు కూడా తరచుగా రివ్యూ చేస్తున్నారు, చేశారు. సో ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాము. సో ముఖ్యంగా ఈ సీజనల్ డిసీజ్ అనేవి సెప్టెంబర్ అక్టోబర్లో ఎక్కువగా, అంటే ఆగస్ట్ నుంచే మొదలవుతాయి యాక్చువల్లీ. సో ఆక్ట ఆగస్ట్ సెప్టెంబర్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, అక్టోబర్లో అంతగా ఉండే అవకాశం లేదు పాస్ట్ మన స్టాటిస్టిక్స్ని బట్టి. సో సెప్టెంబర్ అని అంటే ఇక మనం one third of the September is also over. So దీంట్లో ముఖ్యంగా మనం ఏం చేసామనంటే సబ్ సెంటర్ నుంచి పిహెచ్సి, పిహెచ్సి నుంచి డిస్ట్రిక్ట్ ఆఫీసు, తర్వాత లైన్ డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ కానివ్వండి, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో లైన్ డిపార్ట్మెంట్స్తో మీటింగు, తర్వాత ప్రిపేర్డ్నెస్, తర్వాత మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్. ఇంకా ముఖ్యంగా ఇదంతా చేస్తూ ఇప్పుడు వస్తే ఒక ముఖ్య విషయం ఏంటంటే కేసులు ఎక్కువైతున్నాయా తక్కువైతున్నాయా? సో మనకి ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు ఎక్కువయ్యే అవకాశం ఉందని మనం అనుకున్నాము. సో లాస్ట్ వీక్ చూస్తే యాక్చువల్గా డెంగీ కేసెస్ తగ్గినాయి, డెంగీ కేసెస్ తగ్గినాయి. ఇప్పటి వరకు మనం కనుక చూస్తే డేటాలో టోటల్గా మనం మన రాష్ట్రంలో ఏడు వేల నూట నలభై ఆరు కేసులు నమోదైనాయి. మనం టోటల్గా టెస్ట్ల సంఖ్య చూస్తే One lakh thirty five thousand five twenty three ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు టెస్టులు చేశాం. సో ఇదొక్కటి చాలా ఇంపార్టెంట్ ముచ్చట. రెండవది ఏంటంటే మనం లాస్ట్ వీక్ నుంచి లాస్ట్ లాస్ట్ వీక్ నుంచి లాస్ట్ వీక్ చూస్తే డెంగీ కేసెస్ తగ్గినాయమ్మా. సో ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఈ సీజన్లో వైరల్ ఫీవర్స్, తర్వాత ఇతరత్ర ఫీవర్స్ అంటే పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. ఇవన్నీ ఉండంగా డెంగీ అనేది ఆ సంఖ్య అనేది వేరువేరుగా ఉండి మనకి అన్ని ఫీవర్స్ని కూడా మనం డెంగీ ఫీవర్ లెక్క కూడా మనం కొన్ని సందర్భాల్లో మనం తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. So all fevers are not dengue fevers, number one. రెండవది ఈ ఈ ఇప్పుడు మీరు సంఖ్య కూడా చూశారు. మూడో విషయము ప్రిపేర్డ్నెస్ ఎంత ముందు నుంచి మొదలు పెట్టామనంటే ఇప్పుడు కూడా మీరు ఒకటి హౌస్ టు హౌస్ సర్వే, రెండు అవసరం ఉన్న దగ్గర మెడికల్ క్యాంప్స్, మూడోది మనం తరచుగా tracking of the positive cases, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు కూడా మన రాష్ట్రంలో ఒక డెత్ కూడా సంభవించలేదు.
సరే, అయితే వైరల్ ఫీవర్కి సంబంధించి మీరు ఇంటింటి సర్వే చేయిస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతమంది ఈ సీజన్లో, ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఈ వైరల్ ఫీవర్స్ బారిన పడ్డారు? అండ్ వాళ్ళకి సంబంధించి మెడికేషన్ విషయంలో ఇంటింటికి వెళ్ళి ఆ మెడిసిన్స్ అందించడం జరుగుతుందా? ఏదైనా సివియర్గా ఉన్న వాళ్ళని హాస్పిటల్కి పంపించి అక్కడ మాత్రం ఇస్తున్నారు?
దాదాపుగా పాపులేషన్ కవర్ అయ్యేంత చేశాము, నంబర్ వన్. నంబర్ టూ, ఏవైతే మెడిసిన్స్ ఉంటాయో మన ఆశాసు, ఏఎన్ఎంస్ ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళకు మెడిసిన్స్ ఇస్తారు. ఎవరైతే పిహెచ్సిస్కి వస్తారో, ఎవరైతే సబ్ సెంటర్స్కి వస్తారో వారికి కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, పిహెచ్సికి ట్రీట్మెంట్, టెస్టులు అవన్నీ కూడా ఎక్కడ కూడా మనకు మెడిసిన్స్ విభాగంలో ఎక్కడ కూడా కొరత రాలేదు, అది చేశాము. తర్వాత ఈ ట్రాకింగ్ కూడా చాలా ముఖ్యంగా చేశాము. ముఖ్యంగా మనం చూస్తే కొన్ని జిల్లాల్లో ఎక్కువగా అనిపించింది జిహెచ్ఎంసీ ఏరియా. జిహెచ్ఎంసీ ఏరియా అనేది మనకు దాదాపుగా ఒక కోటి యాభై లక్షల పాపులేషన్ ఉంటుంది ఇక్కడ. సో మనం ఎక్కువ అనుకుంటున్నాం, ఆ పాపులేషన్ పోలిస్తే అసలు ఆ కేసుల సంఖ్య తక్కువే, కానీ సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం అలా అనుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత కొన్ని జిల్లాలు మనం చూసుకుంటే ఖమ్మం, మా తర్వాత మన నల్గొండ, తర్వాత సూర్యాపేట, సో ఇవన్నీ కూడా అంటే అదర్ then GHMC area చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని జిల్లాలు చూసేస్తే మనం ఇక్కడ కూడా కొన్ని కేసులు ఎక్కువ. సో ఏది ఏమొచ్చినా కూడా సిస్టమ్ని మనం ఏది అయితే ప్రిపేర్డ్నెస్ ఉందో మనం సబ్ సెంటర్ నుంచి జిల్లా వరకు చక్కగా మనం అరేంజ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనం చూడ్డానికి ఇంకా మనకేం ఇబ్బంది కలగలేదు. సో అలర్ట్గా ఉన్నాము, లైన్ డిపార్ట్మెంట్స్ కూడా అలర్ట్గా ఉన్నాయి. సో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మనం ఇప్పుడు మీరు మీకు చెప్పినాను ఇంతకుముందే తగ్గుముఖం కూడా పట్టింది అంటే తగ్గుముఖం పట్టిందంటే వచ్చే వారంలో మళ్ళీ తగ్గుతుందని మనం చెప్పలేము. కేసులు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. సో సెప్టెంబర్ వరకు దీని ప్రభావం, డెంగీ ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. బట్ మనం అప్రమత్తంగా ఉన్నాము. ప్రజలకి ఏ మాత్రం కూడా ఎటువంటి ఆందోళన చెందవద్దు, చక్కగా అడ్వైజరీస్ ఏమైతే ఇస్తున్నామో దయచేసి పాటించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
సార్, అయితే గత పది రోజుల నుంచి రాష్ట్రంలో వాతావరణం బా బాగా మారింది. తుఫాన్ కారణంగా అనేక జిల్లాల్లో వరద ముప్పు ఏర్పడింది. ఆ ప్రాంతాల్లో ప్రభుత్వం హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు. మొత్తం ఎన్ని క్యాంప్స్ ఏర్పాటు చేశారు అండ్ ఎంతమందికి అక్కడ మన వైపు నుంచి హెల్త్ అంటే సహాయక చర్యలు అందాయి?
ఈ విషయంలో చూస్తే ఇప్పుడు ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, తర్వాత నిర్మల్, తర్వాత మహబూబ్నగర్, ఈ కొన్ని జిల్లాలు అంటే రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్, తర్వాత ఎల్లో అలర్ట్, వీటి మాదిరిగా మనం చూసుకొని ప్రిపేర్ అయినాము. సో ఒక ఖమ్మం గురించి మీరు చూస్తే వందల సంఖ్యలో మనం మెడికల్ క్యాంప్స్ పెట్టాము. రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఐదు వరకు పెట్టాము. ఇప్పుడు ఒకటే నడుస్తుంది, ఈ ఈ రోజు వరకు ఒకటి నడుస్తుంది. ఈ ఫ్లడ్స్ సంబంధించి యాక్చువల్లీ నేను ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఎక్కడ చూసినా కూడా మా మెడికల్ హెల్త్ స్టాఫే అవపడతా ఉండే. So that gives lot of confidence to the public. So నేను విజిట్ చేశాను, మణుగూరు విజిట్ చేశాను, తర్వాత ఖమ్మం విజిట్ చేశాను, రీహాబిలిటేషన్ సెంటర్ విజిట్ చేశాను, క్యాంప్ సైట్ విజిట్ చేశాను. దాంట్లో జనరల్ మెడిసిన్ డాక్టర్, అనస్థెటిస్ట్, ఆ తర్వాత జనరల్ ఫిజిషియన్స్, ఆ సిస్టర్స్, పారామెడికల్ స్టాఫ్ అందరు కూడా ఎంత మంచి ప్రిపేర్డ్నెస్ అంటే చాలా మంచి కనిపిస్తుంది. అంటే ఆ స్థితిలో ఆ క్యాంప్ దగ్గర ఎవరు వచ్చినా కూడా మనం అది మనం దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో చేసాం కూడా.
సార్, అయితే ఇప్పుడు దేశం మొత్తాన్ని కాదు ప్రపంచం మొత్తాన్ని భయపెడుతుంది ఎంపాక్స్గా పిలువబడుతున్న మంకీ పాక్స్. మన దగ్గర ఢిల్లీలో కూడా ఒక కేసు వెలుగు చూసింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి గైడ్లైన్స్ ఇచ్చింది అండ్ మనం గాంధీ హాస్పిటల్ కూడా నోడల్ సెంటర్గా గుర్తించుకోవడం జరిగింది. సో అక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
ఎస్ అమ్మా. సో మంకీ పాక్స్ అనేది మొదట్లో వెస్టర్న్ ఆఫ్రికా, ఆఫ్రికన్ కంట్రీస్లో వచ్చింది ఇది. ఆ తర్వాత మనం చూసుకుంటే మన భారతదేశంలో కేరళలో, ఢిల్లీలో ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ వరకు రిపోర్ట్ అయింది. ఇప్పుడు కనుక చూస్తే మనం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే మనకు గైడ్లైన్స్ ఇచ్చిందో దాని ప్రకారం మనం అప్రమత్తమైనాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు అప్రమత్తం చేసింది, గైడ్లైన్స్ ఇచ్చింది. ఇమీడియట్గా మేము జిల్లాలకి పంపించాం. తర్వాత ఏదైతే ఈ మంకీ పాక్స్ ఉందో ప్రస్తుతం మన రాష్ట్రంలో లేదు. నంబర్ టూ అయినా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ తర్వాత WHO guidelines ప్రకారం మనం గాంధీ హాస్పిటల్ని మనం టెస్టింగ్ సెంటర్గా పెట్టుకున్నాము. తర్వాత అక్కడ వార్డ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము, మేల్ వార్డ్, ఫీమేల్ వార్డ్ అని చెప్పేసి. సో ఎవరైనా అలాంటి లక్షణాలు ఉన్న పేషెంట్స్ కానీ పర్సన్స్ ఎవరైనా ఉంటే జిల్లాల నుంచి రెఫర్ అయితే వాళ్ళు గాంధీ హాస్పిటల్ రావచ్చు అని చెప్పేసి పెట్టుకున్నాము. తర్వాత మన సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక టీం ఉంటుంది, డాక్టర్ అండ్ టీం ఉంటుంది, అది ఎయిర్పోర్ట్లో పనిచేస్తుంది. సో వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, ఏదైనా కేసు వాళ్ళకి ఇది సస్పెక్టెడ్ కేసు అంటే వాళ్ళు కూడా మన గాంధీ హాస్పిటల్కే పంపిస్తారు.
సార్, చివరిగా ప్రతి సంవత్సరం డెంగీ సీజన్ రాగానే వచ్చే సమస్య ఏంటంటే ఎన్ని వార్తలు రాసినా, ఎన్ని రకాలుగా ప్రశ్నించినా, ప్రభుత్వం నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకున్నా ఈ ప్లేట్లెట్లకు సంబంధించింది ఒక వ్యాపారంలాగా మారుతోంది అని చెప్పేసి ఎంతోమంది బాధితులు చెప్తుంటారు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టామని. అలాంటి చర్యలకు పాల్పడితే ఏదైనా హాస్పిటల్ మీద గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోబోతుంది అండ్ ప్రజలకు మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
దీని మీద ఒక మంచి విషయం, చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. యాక్చువల్గా సి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అని మనం ఉంది, ఇరవై రెండు నుంచి ఉంది. బట్ మనం జనవరి నుంచి మనం చాలా పకడ్బందీగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కి సంబంధించి అసలు విషయం ఏంటంటే, ఏదైనా private hospital or government institutions minimum standards of treatment ఇవ్వాలి పేషెంట్కి. దానికి సంబంధించిన రేటు మనం డిస్ప్లే చేయాలి. దానికి సంబంధించిన ఆ హాస్పిటల్ ఎంతమంది పనిచేస్తున్నారు, ఏ స్టాఫ్ ఉన్నారు, ఏ స్పెషలిస్ట్ ఉన్నారు అనేది మనం డిస్ప్లే చేయాలి. తర్వాత ఫైర్ సేఫ్టీ ఆడిట్ కూడా. సో ఇవన్నీ ఏవేవైతే మనకు ఆ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది ఉందో దానికి district registration authority district registration authority district collector చైర్పర్సన్గా ఉంటారు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఎవరినో భయపెట్టడం కాదు, ఇది ఉన్న మెడికల్ సర్వీసెస్ని మనం మినిమం స్టా మినిమం స్టాండర్డ్ ఆఫ్ సర్వీసెస్ ఇస్తున్నారా లేదా, మినిమం హెచ్ఆర్ వాళ్ళకి చెప్పినట్టుగా ఉందా లేదా, ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయా లేవా, రేట్స్ సరిగా మా మెయింటైన్ చేస్తున్నారా లేదా. అంటే పేషెంట్కి వెళ్ళినప్పుడు ఈ రేట్స్ ప్రకారం నాకు ఈ బీమారి ఉందని తెలిసినప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మనకు చక్కగా తెలుస్తుందా లేదా, మనకు వాళ్ళు ఇస్తున్నారా లేదా. ఇప్పుడు దానికి సంబంధించి ఇప్పుడు డెంగీ కూడా దాంట్లో ఒకటి. ప్లేట్లెట్స్ అనేటివి ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్లో ప్లేట్లెట్ తగ్గుతాయి, not only dengue, any viral infection. So ఎప్పుడైతే ప్లేట్లెట్ సంఖ్య చాలా తగ్గుదల ఉంటుందో అప్పుడు మనకి బ్లీడింగు, తర్వాత ప్యాచెస్, తర్వాత ర్యాషెస్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్లేట్లెట్ మనం ఇవ్వాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి సఫిషియెంట్ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి, సఫిషియెంట్గా మనకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ప్లేట్లెట్ ఇవ్వాల్సిన అవసరం వస్తుందో మనకి ఎక్కడ కూడా ఇబ్బంది రానట్టుగా మన బ్లడ్ బ్యాంక్స్ అన్నీ కూడా పనిచేస్తున్నాయి. సి డీవియేషన్ అయితే తప్పనిసరిగా దా లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, తర్వాత క్లోజ్ చేయబడుతుంది, తర్వాత మీకు షోకాజ్ నోటీసెస్ నోటీసెస్ అవన్నీ కూడా సిస్టమేటిక్ ఉన్నాయి. అంటే ఉద్దేశం షోకాజ్ నోటీసెస్ క్లోజ్ చేయాలనేది ఉండదు. ఆ స్టాండర్డ్ సర్వీసెస్ అనేది మీరు ఇచ్చేటట్టు చేసుకుంటే everybody can work happily with mutual respect. Thank you.
Thank you sir, thank you so much. So ఇది రాష్ట్రంలో ఇప్పటివరకు మంకీ పాక్స్ కేసులు నమోదు అవనప్పటికీ కూడా కేంద్రం గైడ్లైన్స్ ప్రకారం పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నామని చెప్పి గాంధీ ఆసుపత్రిలో అన్ని రకాల టెస్టులకు సంబంధించిన ఏర్పాట్లు అయితే పూర్తిగా ఉన్నాయని చెప్తున్నారు డాక్టర్ రవీంద్ర నాయక్. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ETV News, హైదరాబాద్.